Praise the lord. ఉదయమునే దేవుని యొక్క వాక్య ధ్యానం మేలుకై తెరిచిన తలుపు వంటిది. కీర్తనల గ్రంథము 8వ కీర్తన. ప్రధాన గాయకునికి దావీదు యొక్క కీర్తన. యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా, భూమి యందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది. శత్రువులను పగ తీర్చుకుని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. నీ చేతి పని అయిన నీ ఆకాశములను, నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడేపాటివాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు? దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు. మహిమ ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు. నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. గొర్రెలనన్నింటినీ, ఎడ్లనన్నింటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గములలో సంచరించు వాటన్నింటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు. యెహోవా మా ప్రభువా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది. Praise the lord. ఈ యొక్క అధ్యాయం చదువుతున్నప్పుడు చాలా ఆశ్చర్యానికి గురవ్వచ్చు. ఏముంది అంటారా? దేవుని కంటే వారిని కొంచెం తక్కువ వానిగా. నిజంగానే మనిషికి దేవుడు ఎంత అర్హత ఇచ్చాడంటే దేవుని తరువాత ఆ అధికారం మనకి మాత్రమే ఉంది. అయితే మనం కలిగి ఉన్న అధికారాన్ని చేతపట్టుకోకుండా ఎవరిలో ఉంది, ఎవరి ద్వారా నా జీవితం చక్కబడుతుంది అంటూ మనుషుడు ఆలోచన చేస్తున్న విధానం. దేవుడు అంటున్నాడు, మీరు దేవదూతల కంటేను ఈ లోకంలో అన్నింటికన్నెను మిమ్మల్ని అధికారులుగా ప్రభు యొక్క చేతి పనుల మీద మనకు అధికారం ఇచ్చి ఉన్నాడు. రోగం మీద అధికారం ఉంది. మనం అనుభవిస్తున్న సమస్యల విషయంలో అధికారం ఉంది.
పేతురుతో అంటూ ఉంటాడు ప్రభు, నీవు భూమి మీద దేన్ని బంధిస్తావో అది పరలోకమందు బంధించబడును అని. ఈ అధికారం దేవుడు మనకిచ్చినప్పుడు మనం ఎందుకు ఆ అధికారాన్ని చేతపట్టుకోలేకపోతున్నాం? ఆ పవర్ని దేవుడు మనకిచ్చినప్పుడు ఎందుకు మనం యూజ్ చేసుకోలేకపోతున్నాం? వేరే వాళ్ళు మన మీద అధికారాన్ని చలాయించాలి అనుకుంటున్నామే తప్ప, దేవుడు నాకిచ్చిన దానిని నేను గట్టిగా పట్టుకొని ఆయన తాళపు చెవులతో నా ముందున్న మార్గాలను నేనెందుకు వెళ్ళాలి, ఎందుకు వెళ్ళలేకపోతున్నాను అని ఆలోచన చేయలేకపోవడం చాలా బాధాకరం. ప్రభు సెలవిస్తూ ఉన్నాడు, నీకు సర్వాధికారము ఇవ్వబడింది, నీకు అధికారం ఇవ్వబడింది. మోషే, నాకేల మొర పెడుతున్నావు, నీ కర్రను చాపు. నిజమే, యెహోషువ సూర్యుణ్ణి చంద్రుణ్ణి ఆపగలిగిన సత్తా కలిగిన వాడా? ఏలియా వర్షము రాకుండానట్లుగా పలకడానికి తనకి ఏ అధికారం ఉంది? నమ్మినదొక్కటే, మేము సేవించుచున్న దేవుడు సర్వాన్ని కలుగజేసిన దేవుడు ఆ అధికారం మాకిచ్చాడు. వారికే కాదు, మనకి ఇచ్చాడు. మనము ఆ అధికారాన్ని చేత పట్టుకోవడానికి తగిన వారిగా మార్చబడితే మనం వాటిని ఉపయోగించి మన జీవిత యొక్క నావని ముందుకు కొనసాగించవచ్చు. ఈ వాక్యంతో దేవుడు ఆయన మనపై ఎంత కృపను కలిగి ఉన్నాడో ఈ ఉదయాన్నే జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దిగులు చెందొద్దు, భయపడొద్దు, బాధపడొద్దు. ప్రభు యొక్క అధికారం మన చేతుల్లోకి తీసుకుందాం. దేవుడి మాటల్ని దీవించునుగాక. Praise the Lord.